హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరిని ఎలా వేరు చేద్దాం అనేది అయితే చూద్దాము. ముందుగా మనము కొబ్బరికాయ కొట్టగానే దేవుడి దగ్గర అది తీసేసి ఫ్రిడ్జ్లో కానీ లేదంటే ఎండలో పెట్టేసి ఎండు కొబ్బరిని చేస్తూ ఉంటాం కదా. నేనైతే చట్నీ కోసం అని చెప్పేసి ఇలాగే కొబ్బరిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనకి తీసుకోవడానికైతే కొబ్బరి కావాలి కదా చట్నీ చేయడానికి అని చెప్పేసి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరికాయ అనేది చిప్ప మనకి కొంచెం గట్టిగా ఉంటుంది. అంటే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతానండి, మామూలుగా పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఎన్ని సంవత్సరాలైనా కూడా మనకి కొబ్బరి అనేది మంచిగా ఉంటుందన్నమాట, ఫ్రెష్గా కూడా ఉంటుంది, అలాగే పాడవదు. ఇప్పుడు కొబ్బరి చిప్పని ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ముక్కలుగా ఎలా కట్ చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళు తీసుకొని కొబ్బరి చిప్పల్ని కనీసం ఒక 5 నిమిషాల పాటు అలాగే మనం నాననిచ్చుకున్నామనుకోండి, ఆ చిప్ప అనేది మెత్తబడిపోయి మనకి కొబ్బరి అనేది ఈజీగా వెళ్తుందన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తీసేసి పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఏదైనా తొందరగా హడావిడిగా ఉందనుకోండి, అప్పుడు కొబ్బరి చిప్పని కూడా మనం ఫ్రిడ్జ్లో ఒక 15 నిమిషాలు పెట్టేసి ఇలా నీళ్ళలో నానబెట్టేసుకున్నాం అనుకోండి, కొబ్బరి చిప్ప కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం చిప్పని తీసేసి ఖాళీ కొబ్బరినే ఒక కవర్లో వేసేసి సంవత్సరాల పాటు నిల్వ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీకి కానీ లేదంటే కొబ్బరి లడ్డూలు కానీ కూరల్లో కానీ వాడుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఒక 5 నిమిషాల తర్వాత ఆ చల్లి అనేది చల్లగా ఉన్నదంతా కూడా మనకి కట్టిన ఐస్ గడ్డ కడుతుంది కదండి కొబ్బరి చుట్టూ ముట్టు కూడా అంతా, అదంతా కూడా కరిగిపోయి కొబ్బరి అనేది ఈజీగా వెళ్తుందనమాట. చూసారు కదండి, నేను చూసి చూపిస్తున్నాను. చాకుతో మనం ఇలా జస్ట్ కొనల నుంచి ఇలా అన్నామనుకోండి, కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది చాలా ఈజీగా వెళ్ళిపోతుందనమాట. చాలా శ్రమ పడాల్సిన అస్సలు అవసరం ఉండదండి. మీకు తొందర ఉన్నప్పుడు కూడా ఇలాగే చేసుకోండి. ఒక 15 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో కొబ్బరిని పెట్టేసుకోండి. దాని తర్వాత దానిని ఇలా నీళ్ళలో వేసేసుకున్నారనుకోండి, ఒక 5 నిమిషాల పాటు వేసేసుకుంటే ఆ కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది ఈజీగా వెళ్ళిపోతుందనమాట. మీకు కనుక ఈ టిప్ నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ చేస్తూ మీ ముందుకైతే వస్తానండి. చూసారు కదండి, ఈ కొబ్బరి చిప్ప నుంచి అయితే కొబ్బరి అయితే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు పెద్దది కూడా చూపిస్తున్నానండి, చిన్నదే కాకుండా పెద్దది కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఎక్కువ కూడా మనకి శ్రమ పడాల్సిన అవసరం లేదండి. కొబ్బరి చిప్పని పగలగొట్టాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ మనం ఇలా చాకుతో ఇలా అనేసి అన్నామనుకోండి, కింది వరకు కూడా మనకి రౌండ్గా వెళ్ళిపోతుంది. ఒకవేళ మీకు రౌండ్గా వెళ్ళకున్నా కానీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆ ముక్కలన్నిటినీ కూడా ఒక కవర్లో వేసేసి స్టోర్ చేసేసుకున్నారనుకోండి, కనీసం ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నిటినీ కూడా మనం కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి కవర్లో. ఇప్పుడు మనకి ఎప్పుడు కావాల్సుకుంటే అప్పుడు మనం వాటిని తీసేసి కొంచెం నీళ్ళలో వేసేసి చట్నీకి కానీ లేదంటే కూరలో కూడా వాడుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేనైతే కట్ చేసేసి పెట్టేసుకుంటానండి. సంవత్సరం పాటు అయితే నాకు నిల్వ ఉంటుందన్నమాట. ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా కూడా నేను ఇలాగే చేస్తానండి. ఎండు కొబ్బరిలో కావాలనుకుంటే ఎండలో పెట్టేసి ఎండబెట్టేసుకుంటానన్నమాట. చూసారు కదండి, నాకైతే ఇక్కడ కుంకులు కూడా మంచిగా వచ్చేసాయి కొబ్బరివి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.